మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనము. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు వారితో ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. ఎవరి భయభక్తులు గలవారయ్యా అంటే మనమే. దేవుని యందు భయభక్తులు గలవారంటే విశ్వాసులు. దేవుని యందు భయభక్తులు గలవారంటే ఎవరు? మనమే కదా. దేవుని యందు రక్షణ పొందుకొని మరి ఆయన మార్గంలో నడుస్తున్నవారు మనం భయభక్తులు కలిగే బ్రతుకుతాము. ఎందుకంటే మనం దేవుని రాజ్యం కోసం మనం నశించిపోకుండా మన ఆత్మలు రక్షింపబడాలని దేవుని రాజ్యం కోసం మనం భయభక్తులు కలిగి ఉంటాము. ఆ భయభక్తులు కలిగిన ఇద్దరే మనం. ఆ భయభక్తులు కలిగిన ఇద్దరంట, ఇద్దరు కూడి వారు మాట్లాడుకునే మాటలంట దేవుడు యెహోవా చెవి యొగ్గి వింటాడంట. విని ఏం చేస్తాడంటే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును సన్మించుచు ఉన్నవారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సమ సకుము సముఖమునందు వ్రాయబడును. హల్లెలూయా. మాట్లాడుకునే మాటలు వింటాడు మరియు గ్రంథంలో రాసుకుంటాడంట. ఆ గ్రంథం ఏమి గ్రంథం అంటే జీవ గ్రంథం. ఆ గ్రంథంలో రాసుకున్నాక మరి ఆ రాసుకున్న గ్రంథాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఎప్పుడు మనకి జ్ఞాపకం చేస్తాడంటే తీర్పులోకి. మనం తీర్పులోకి వచ్చినాక దేవుడు ఖచ్చితంగా తీసుకొస్తాడు. అందుకనే మనం మాట్లాడుకునే మాటలంట దేవునికి మహిమకరంగా ఉండాలి. ఇద్దరు కూడి మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలు మహిమకరంగానే మాట్లాడుకోవాలి. హల్లెలూయా.